Welcome to V V B nine news channel. పెద్ద రామాలయాన్ని సందర్శించిన డిప్యూటీ కమిషనర్ డిఎల్వి రమేష్ బాబు ఇటీవల పెద్ద రామాలయంలో పనిచేస్తున్నటువంటి కంప్యూటర్ ఆపరేటర్పై వచ్చిన ఫిర్యాదులపై కమిషనర్ వారి ఆదేశాల మేరకు ఆలయ ఈవో హరిదుర్గా నాగేశ్వరరావు సమక్షంలో పరిశీలన చేయడం జరిగిందని, కంప్యూటర్ ఆపరేటర్ కూడా కోర్టుకెళ్లడం జరిగిందని, కోర్టు ఉత్తర్వులు మరియు అధికారుల ఆదేశాల మేరకు జరిపినటువంటి విచారణలను కమిషనర్కు అందజేయడం జరుగుతుందని, వారి ఆదేశాల మేరకు నిర్ణయం తీసుకోవడం జరుగుతుందని డిప్యూటీ కమిషనర్ తెలిపారు. స్థానిక ఎమ్మెల్యే రామాలయంలో కొన్ని అభివృద్ధి కార్యక్రమాలు నిర్వహించాలని సూచన చేశారని, గతంలో సీజేఎఫ్ ఫండ్ ఇవ్వడం జరిగిందని, మరలా సీజేఎఫ్ ఫండ్ రావాలంటే సుమారు పది సంవత్సరాల తర్వాతనే ఇవ్వడం జరుగుతుందని, అది ఎండోమెంట్ యాక్ట్లో ఉందని వారు అన్నారు. స్థానిక శాసనసభ్యులు వారు సూచించిన బేడా మండపం నిర్మాణం, రామాలయంలో అంతర్గతంగా గ్రానైట్ కళ్యాణ మండపంలో లీక్ అవుతున్న ప్రదేశాలను బాగు చేయడం, దేవస్థానంలో అర్చక స్వాములు ఇంకొక ఇద్దరిని నియామకం చేయడం, వారిలో ఒకరు పరిచారక అర్చకులు కావాలని కోరారు. కాబట్టి కమిషనర్ వారికి ఈ సూచనలను అందజేసి తదుపరి నిర్ణయం తీసుకోవడం జరుగుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఫణికుమార్, టెంపుల్ ఇన్స్పెక్టర్ పవన్ కుమార్, ఆలయ ఏవోలు కానూరు సురేష్ బాబు, జయప్రకాష్ బాబు, ఆలయ కార్యనిర్వహణాధికారి హరిదుర్గా నాగేశ్వరరావు, ఆలయ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
సీతారామ స్వామి టెంపుల్ జగ్గయ్యపేట ఈ కంప్యూటర్ ఆపరేటర్ పోస్టింగ్ విషయంలో జరుగుతున్న ఈ వాళ్ళు పెట్టుకున్న రిప్రజెంటేషన్లు కానివ్వండి, లేకపోతే మాకు వచ్చిన కంప్లైంట్స్ కానివ్వండి, దీని మీద వాళ్ళు కోర్టుకు వెళ్ళటం, ఆ కోర్టు కొన్ని డైరెక్షన్ రావటం మాకు, దాని మీద మా గౌరవ కమిషనర్ గారు పర్సనల్గా వెళ్ళి రికార్డు వెరిఫై చేసి దీని మీద నివేదిక ఇమ్మన్నారు. అందులో భాగంగా ఈరోజు ఈ సీతారామ స్వామి టెంపుల్ జగ్గయ్యపేటకి రావడం జరిగింది. మరి మా స్థానికంగా ఉన్నటువంటి మా అసిస్టెంట్ కమిషనర్ షణ్ముఖం గారు, మరియు లోకల్ ఇన్స్పెక్టర్ పవన్ కుమార్ గారు, లోకల్ ఈవో సురేష్ గారు, వీళ్ళందరితోటి నేను దర్యాప్తు రావడం జరిగింది. అందులో భాగంగా ఈ దేవాలయానికి లోగడ సీజీఎఫ్ నుంచి నిధులు మంజూరు చేసి దేవాలయ పునర్నిర్మాణం కార్యక్రమం అది జరిగింది. అయితే స్థానిక శాసనసభ్యుల వారిని కూడా ఈ విషయాన్ని నేను కలవటం కూడా జరిగింది. వారు కూడా కొన్ని ఇంకా డెవలప్మెంట్ యాక్టివిటీస్ ఈ దేవాలయంలో జరగాలని చెప్పి మాకు సూచనలు ఇచ్చి ఉన్నారు. అందులో ఒకటి ప్రదక్షిణ చప్ట, అదేవిధంగా మరి ఈ బేడా మండపం ఏదైతే ఉందో చాలా పురాతనంగా నిర్మించిన కట్టడం. ఇది ఆల్రెడీ ఒక పక్కకు ఒరిగిపోయి అది ఏ క్షణాన్నైనా కొలాప్స్ అయ్యే పరిస్థితిలో ఉంది. దాన్ని రిమూవ్ చేసి మళ్ళీ దీన్ని కట్టడానికి, అదేవిధంగా ప్రదక్షిణ చప్టా చేయడానికి, అలాగే ఇదివరకు కళ్యాణ మండపం కింద యూజ్ చేసే బయట ఉన్నది అదేదో లీక్ అవుతుందని చెప్పుకున్నారు. అలాగే ఇక్కడ అర్చక స్వామి ఒక స్వామి ఉండి ఇక్కడ పూజలు నిర్వహించడం జరుగుతుంది. మరి ప్రతి మంగళవారం వివిధ పర్వదినాల్లో జరిగే అభిషేకాలకి ఆయన ఒక సేవలే కుదిరేటట్టు ఇబ్బందిగా ఉందని చెప్పి మా దృష్టికి వచ్చింది. గ్రామస్తులు కూడా చెప్పుకున్నారు. మరి వారి సాయంగా ఇంకొక పరిచారక అర్చకుని, అదేవిధంగా స్వామివారికి నివేదన, ఈ ప్రసాదాలు తయారు చేయడానికి తలిహ స్వామిని నియమించవలసిన అవసరాన్ని గుర్తించాను నేను. ఆ విధంగా ముందుగా ఇమీడియట్గా ఓ తలిహ స్వామిని ఏర్పాటు చేయడానికి కమిషనర్ గారి దగ్గర అనుమతి తీసుకుని ఈఓ గారికి ఆదేశాలు ఇస్తాం. ఆ విధంగా ఇక్కడ ఏదైతే ఈ కన్స్ట్రక్షన్ చేయాల్సిన అవసరం ఉందో దానికి కూడా నిధులు, ఈ దేవస్థానానికి ఉన్న నిధులు సరిపోవు. ఇప్పటికే డిపార్ట్మెంట్ సీజీఎఫ్ నుంచి మంజూరు చేసింది కాబట్టి మరలా సీజీఎఫ్ రావాలంటే టెన్ ఇయర్స్ వరకు ఆ యాక్ట్లో ప్రొవిజన్ లేదు. కాబట్టి మరి గ్రామస్తులు ఎవరన్నా ముందుకొచ్చి కొంచెం డొనేషన్లు ఇవ్వగలిగితే ఈ దేవస్థానానికి ఉన్నటువంటి ఎఫ్డిఆర్స్ మీద వచ్చే ఇంట్రెస్ట్ అమౌంట్ ఏదైతే ఉందో అందులోంచి కొంచెం కమిషనర్ గారి దగ్గర నుంచి అనుమతి తీసుకుని ఆ అమౌంట్ ప్రజల దగ్గర నుంచి వచ్చే విరాళంతో ఇప్పుడు స్థానిక శాసనసభ్యులు గారు ఏదైతే ప్రతిపాదన చేశారో ఆ ఆ వర్క్లు అన్నీ కూడా చేయడానికి వీలవుతుందని ఆ విధంగా చర్య తీసుకుంటూ ముందుకు వెళ్తామని ఈ సందర్భంగా తెలియజేస్తాను.
సార్, కార్తీక మాసం సందర్భంగా.
Thank you. కార్తీక మాసం సందర్భంగా ఇప్పటికే నేను మరియు మా ఆర్జేసీ గారు ఉభయ గోదావరి జిల్లాలో నాకున్నటువంటి ఏడు జిల్లాల పరిధిలో నేను వీసీ కండక్ట్ చేసి మా ఈ డిఈఓలు, అసిస్టెంట్ కమిషనర్లు, సూపరింటెండెంట్లు, మా ఇన్స్పెక్టర్లు, ఈఓలు అందరితో కూడా నేను సమావేశం అయ్యాను. వారందరికీ కూడా సూచనలన్నీ జారీ చేసాం. వచ్చిన భక్తులకి ఏ విధమైన ఇబ్బంది కలగకుండా. అది ఈ రోజు కూడా మధ్యాహ్నం మూడు గంటలకి మా గౌరవ కమిషనర్ గారు మరలా వీసీ పెడుతున్నారు రాష్ట్రం అంతా. మరి కార్తీక మాసం నెల రోజులు జరిగే ప్రతి పండుగ, ఇప్పుడు శివరాత్రి కానీ శ్రీరామనవమి కానీ ఇటువంటి ఫెస్టివల్స్ ఒక రోజు మాత్రమే ఉంటాయి. ఈ కార్తీక మాసం అనేటప్పటికి ముప్పై రోజులు ఉంటుంది. అందులో ముఖ్యంగా ఐదు సోమవారాలు ఉంటాయి. కార్తీక పౌర్ణమి పర్వదినం ఉంటుంది. అదేవిధంగా ప్రతిరోజు అర్చక స్వామి ఆకాశ దీపాన్ని వెలిగిస్తూ ఉండాలి. ఇటువంటి యాక్టివిటీస్ ముప్పై రోజుల్లో జరుగుతాయి కాబట్టి ఇది చాలా మేజర్ ఫెస్టివల్. సంవత్సరం సంవత్సరంలో క్యాలెండర్ ఇయర్ పన్నెండు నెలల్లో వచ్చే ఫెస్టివల్ ఒక ఎత్తు అయితే ఇది ఒక్కటే ఒక ఎత్తు. అందుకని రాష్ట్రంలో ఉన్నటువంటి శివాలయాలు అన్నింటిలోనూ కూడా ఈ కార్తీక మాసం బాగా జరిగి ఇలాగా దేవాదాయ శాఖ తరఫున అన్ని చర్యలు తీసుకుంటున్నాం.